Hi everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. చైత్ర నవరాత్రులు అనమాట. మార్చి 30 నుంచి ఏప్రిల్ 7 వరకు అమ్మవారి అవతారాలు. మనకి అమ్మవారు ఈ రోజుల్లో ఏదో ఒక అవతారంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ అవతారాలు ఏంటి, అలాగే పూజా విధానం ఏంటి, అట్లాగే అమ్మవారు ఏ అవతారాల్లో కనిపిస్తుందో మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. హిందూ సంప్రదాయాల ప్రకారం నూతన సంవత్సరంలో ప్రారంభమయ్యే చైత్ర నవరాత్రులు ఈ సంవత్సరం మార్చి 30 ఆదివారం రేవతి నక్షత్రం ఇంద్రయోగంలో పాడ్యమి తిథి రోజు ప్రారంభమవుతాయి. ఇవి ఏప్రిల్ 7న తేదీన ముగుస్తాయి. ఈ సమయంలో మాతృమూర్తి దుర్గామాతను వివిధ రూపాలను భక్తితో పూజించడం ద్వారా ఆశీర్వాదాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. ఈ ఏడాది దుర్గాదేవి వసంత నవరాత్రుల సమయంలో ఏనుగుపై వచ్చి మళ్ళీ అదే ఏనుగుపై వెళుతుంది అని పండితులు చెబుతున్నారు. జీవితంలో అన్ని కష్టాలను తొలగించి ఆనందం, శ్రేయస్సును కలిగిస్తుందని చెబుతున్నారు. చైత్ర నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు భగవతీదేవి అమ్మవారు 9 రూపాలను పూజిస్తారు. చైత్ర నవరాత్రి ఉత్సవాల్లో హిందువుల దేవత అయిన దుర్గామాతను ఆరాధిస్తారు. 9 రోజుల పండుగలో ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన రంగుతో ముడిపడి ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. దుర్గామాత 9 రూపాలలో ప్రతి ఒక్కటి వేరు వేరు రంగులతో సంబంధం కలిగి ఉంటుందని నమ్ముతారు. ఇది శుభప్రదమైనదని పండితులు చెబుతున్నారు. మార్చి 30 ఆదివారం. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు. ఈరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఘటస్థాపనకు ఉత్తమ సమయం. ఈ రోజున మాతా శైలపుత్రిని పూజిస్తారు. అమ్మవారికి ఎరుపు రంగు బట్టలు కట్టాలి. ఈరోజు ఎరుపు రంగు అనేది శక్తిని, ప్రేమను సూచిస్తుంది. ప్రతి సంవత్సరం మాతారాణి ఏదో వాహనంపై స్వర్గం నుంచి భూలోకానికి వస్తుందంటారు. ఈ సంవత్సరం మాతారాణి ఏనుగు ఎక్కి భూలోకానికి రానుంది. నవరాత్రుల్లో భక్తులను ఆశీర్వదించి మళ్ళీ ఏనుగుపై సర్వలోకానికి వెళుతుందని పండితులు చెబుతున్నారు. మార్చి 31 సోమవారం. వసంత నవరాత్రులలో రెండో రోజు ఈరోజు. ఈరోజు బ్రహ్మచారిణి మాతను పూజిస్తారట. బ్రహ్మచారిణి అవతారంలో ఉన్న అమ్మవారికి నీలం రంగు అంటే ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి. బ్లూ రంగు వస్త్రాలతో అలంకరించి పూజలు చెయ్యాలి. ఈ రంగు గొప్పతనాన్ని సూచిస్తుంది. శాంతి సందేశం ఇస్తూ అమ్మవారు భక్తులను ఆశీర్వదిస్తుందని పండితులు చెబుతున్నారు. ఏప్రిల్ 1 మంగళవారం. ఈరోజు నవరాత్రుల మూడో రోజు. నవరాత్రుల్లో మూడో రోజు గౌరీదేవిని పూజిస్తారు. గౌరీమాతకు పసుపు రంగు అంటే చాలా ఇష్టం. పసుపు రంగులతో అలంకరించి చంద్రఘంటాదేవిని పూజిస్తారు. పసుపు రంగు అనేది శాంతిని సూచిస్తుంది.